విజయవాడ వరదలు, ముంపు, బుడమేరు గేట్లు ఎత్తి విజయవాడను ముంచేయడం, అక్కడ గండ్లు పడడం, అరవై మందికి పైగా చనిపోవడం, ఆ బాధితుల ఆక్రందనలు, వాళ్ళ బాధలు, కన్నీళ్ళు సజీవంగానే ఉన్నాయి. ఇంకా వాళ్ళ దారుణమైన పరిస్థితి కళ్ళ ముందు ఎన్ని లక్షల మంది they are badly affected. And at the same time Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉండి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకైనా ఇప్పుడైనా పర్యావరణ సున్నిత ప్రాంతంలో ఉంటూ ఎస్ఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి మరీ అక్కడ ఇంట్లు కడితే అక్కడ ఉన్నారు అని, ఆ కరకట్టలో ఉన్నటువంటి ఆ నివాసాలన్నీ కూడా ఎస్ఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి కట్టినవే అని, వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన ముఖ్యమంత్రి అటువంటి ఇళ్లలో ఉండడం ఏంటి అని చర్చ పెద్ద ఎత్తున ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. బట్ ప్రభుత్వం, శాసన వ్యవస్థ విఫలమైంది, అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ ఇంకా వాళ్ళు బానిసత్వం చేసేకి సరిపోయింది అనుకోండి, ఎవరు అధికారంలో ఉండే వాళ్ళకు అవి అక్కడ విఫలమైపోయాయి. అటువంటి సందర్భంలో శాసన వ్యవస్థ, ప్రభు ప్రభుత్వము, శాసన వ్యవస్థ, అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ విఫలమై అక్కడ నిబంధనలు ఉల్లంఘన జరిగిన చోట న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి అని, న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాలి అని వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు ఒక ట్వీట్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎస్ఆర్జెడ్ నిబంధనలకు ఉల్లంఘించి కట్టారు, సో దాన్ని తక్షణం కూల్చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఆ భవనాల వల్ల కింది ప్రాంతాల ప్రజల ఆస్తి ప్రాణ నష్టానికి తీవ్రమైన ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఓల్డ్ ప్రకాశం బ్యారేజీకి అప్పుడు వరదల వల్ల గండ్లు పడితే ఈ కింద ప్రజలందరూ కూడా చాలా ఎఫెక్ట్ అయ్యారు. అప్పుడు నాలుగు నలుగురు ప్రత్యేక ఇంజనీర్లను హైదరాబాద్ నుంచి విజయవాడకు తెప్పించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమంలో వాళ్ళు నిమగ్నమై ఉంటే వాళ్ళున్న పడవనే తిరగబడి ఆ నలుగురు ప్రత్యేక ఇంజ ప్రత్యేక అంటే చాలా ఫేమస్ ఇంజనీర్, ఎమినెంట్ ఇంజనీర్స్, వాళ్ళతో పాటు మరో ఇరవై మూడు మంది చనిపోయారు. ఈ తీవ్ర విషాదం తర్వాత, ఇంత ఇన్సిడెంట్ తర్వాతనే ప్రకాశం బ్యారేజీ నిర్మాణం జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు అక్కడ అక్రమ నివాసం ఉన్నారు, ఎస్ఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి మరీ ఉన్న వాటిలో ఉన్నారు. తక్షణం అది కూల్చేయకపోతే కృష్ణా గుంటూరు ప్రజలకు తీవ్రమైనటువంటి హాని జరుగుతుంది. ప్రభుత్వం అంటే శాసన వ్యవస్థ వైఫల్యమైంది, అధికార వ్యవస్థ వీళ్ళు వైఫ విఫలం చెందారు. సో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాలి అని విజయసాయి రెడ్డి గారు అయితే ఒక లేయర్ ప్రకారం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను ట్యాగ్ చేశారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాను ట్యాగ్ చేశారు, గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ను ట్యాగ్ చేశారు.
Minister for municipal administration Andhra Pradesh, ఆ మంత్రిత్వ శాఖను కూడా ట్యాగ్ చేశారు. ముఖ్యమంత్రి చేయలేదు, ఎందుకంటే ఆయన ఇల్లే కూల్చేయాలి కదా, ఆ ట్వీట్లో ట్యాగ్ చేశారు లేండి చంద్రబాబు నాయుడు గారిని కూడా. సో వీళ్ళందరినీ కనుక ట్యాగ్ చేసుకుంటూ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కూడా ట్యాగ్ చేసి విజయసాయి రెడ్డి గారు అయితే ఒక ట్వీట్ పెట్టారు, తక్షణం చంద్రబాబు ఇల్లు కూల్చేయాల్సిన అవసరం ఉంది అని, అక్రమ కట్టడం కాబట్టి అసలు చాలా తీవ్ర ప్రాణ నష్టం, ఆస్తి నష్టం గుంటూరు విజయవాడ ప్రజలకు అని. ఆ యాభై రెండులో అప్పుడున్న చనిపోయిన నలుగురు ప్రత్యేక ఇంజనీర్లతో పాటు ఇరవై మూడు మంది ఆ సందర్భాన్ని కూడా, ఆ వార్తను కూడా రాసినటువంటి రెండు పత్రికల క్లిప్పింగ్స్ కూడా ట్యాగ్ చేశారు, ట్విట్టర్లో యాడ్ చేశారు ఆయన అకౌంట్లో. అప్పుడు వార్త రాసిన రెండు పత్రికల న్యూస్ క్లిప్పింగ్స్ కూడా. సో మరి ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే చంద్రబాబు గారు ఆ ఇల్లు కూడా నాది కాదు అంటారు కదా, మరి రెంటిల్లు అయితే ఇంకొక దగ్గర ఉండొచ్చు కదా, ఆయన ఉండడానికి వేరే దగ్గర ఇల్లే దొరకలేదా? వేరే దగ్గర ఉండొచ్చు కదా, ఇన్ని విమర్శలు ఎదుర్కొని అక్కడ ఉండడం ఎందుకు? ఏమో ఈ లాజిక్లు ఏంటో మనకు అర్థం కావు, ఈ చిత్ర విచిత్రమైన రాజకీయాలు ఏంటో కూడా మనకు అర్థం కావు.